తొలి టెస్టులో టీమిండియాను విజయం ఊరిస్తోంది. కానీ సాధించాలంటే కష్టపడాల్సిందే. మరోసారి బాధ్యతాయుత ఇన్నింగ్స్ ఆడిన కెప్టెన్ virat kohli భారత్ ఆశలను మోస్తున్నాడు. నూట తొంభై నాలుగు పరుగుల స్వల్ప విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ శుక్రవారం మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఐదు వికెట్ల నష్టానికి నూట పది పరుగులు చేసింది. కోహ్లీకి దినేష్ కార్తిక్ అండగా ఉన్నాడు. ఇషాంత్, అశ్విన్ విజృంభించడంతో అంతకు ముందు ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో నూట ఎనభై పరుగులకే ఆలౌట్ అయింది. ఓ దశలో ఎనభై ఏడుకే వికెట్లు కోల్పోయిన కరణ్ మెరుపులతో ఇంగ్లాండ్ కోలుకుంది. తొలి ఇన్నింగ్స్ లో ఆ జట్టుకు పదమూడు పరుగుల ఆధిక్యం సంపాదించిన సంగతి తెలిసిందే. లక్ష్యం చిన్నదే కానీ మళ్లీ అదే తడబాటు, మళ్లీ భారమంతా కోహ్లీపైనే. ఇంగ్లాండ్ పేసర్లు బ్రాడ్, స్టోక్స్ దాటికి భారత బ్యాటింగ్ లైనప్ కకావికలమైంది. కనీసం పోరాటం కూడా కరువైంది. ఆరో ఓవర్లో విజయ్ను వికెట్ల ముందుకు దొరకబుచ్చుకోవడం ద్వారా భారత్ పతనాన్ని ఆరంభించాడు బ్రాడ్. తన తర్వాతి ఓవర్లో మరో ఓపెనర్ ధావన్ను అతడు వెనక్కి పంపాడు. పేలవ ఫామ్ను కొనసాగించిన ధావన్ ఆఫ్ స్టంప్స్ అవల బంతిని డ్రైవ్ చేయబోయి వికెట్ కీపర్ బెయిర్స్టోకు చిక్కాడు. రాహుల్ స్టోక్స్ బౌలింగ్లో బెయిర్స్టోకు క్యాచ్ ఇచ్చాడు. కరణ్ బౌలింగ్లో ఆఫ్ స్టంప్స్ అవల బంతిని వెంటాడిన రహానే కూడా బెయిర్స్టో చేతికే చిక్కాడు. కార్తీక్ కన్నా ముందొచ్చిన అశ్విన్ కూడా పెవిలియన్ బాట పట్టేందుకు ఎక్కువ సమయం పట్టలేదు. అప్పటికి స్కోర్ డెబ్బై ఎనిమిది. కానీ కోహ్లీకి కార్తీక్ అండగా నిలవడంతో భారత్ కోలుకుంది. విజయంపై ఆశలతో మూడో రోజును ముగించింది. కార్తీక్తో అభేద్యమైన ఆరో వికెట్కు కోహ్లీ ముప్పై రెండు పరుగులు జోడించారు. ఇటు స్పిన్ అటు పేస్, టీమిండియా బౌలింగ్ దాటితో ఇంగ్లాండ్ ఉక్కిరిబిక్కిరైపోయింది. పదునైన స్పేస్ స్వింగ్ తో ishant sharma ఆంగ్లేయుల పతనాన్ని శాసించారు. ఓవర్ నైట్ తొమ్మిది రన్నులకు ఒక వికెట్తో శుక్రవారం రెండో ఇన్నింగ్స్ కొనసాగించిన ఆతిథ్య జట్టు పతనం ఆరంభం కావడానికి ఎంతో సమయం పట్టలేదు. జెన్నింగ్స్ నిష్క్రమణతో మొదలైన పతనం వేగంగా సాగిపోయింది. అశ్విన్ ఇన్నింగ్స్ ఎనిమిదో ఓవర్లో ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ జెన్నింగ్స్ ను బలిగొన్నాడు. ఆఫ్ స్టంప్స్ పై పడి నేరుగా దూసుకొచ్చిన బంతిని ఆడబోయి రాహుల్ అందుకున్న చురుకైన క్యాచ్ కు నిష్క్రమించాడు. కాసేపటికే ఎంతో కీలకమైన కెప్టెన్ రూట్ ను కూడా అశ్విన్ వెనక్కు పంపాడు. లెగ్ స్లిప్ లో రాహుల్ తక్కువ ఎత్తులో అందుకున్న మరో కళ్ళు చెదిరే క్యాచ్ కు రూట్ వెనుదిరిగాడు. ఇక బెయిర్స్టో క్రీజులో ఉన్నంతసేపు అసౌకర్యంగానే కదిలాడు. ఇషాంత్ పదునైన పేస్తో అతడి సమస్యలు సృష్టించాడు. చివరికి ఇషాంతే ఓ చక్కని ఇన్ స్వింగర్ తో బెయిర్స్టో ఇబ్బందులకు తరలించాడు. వదిలే అవకాశం లేని ఆ బంతిని ఆడే ప్రయత్నంలో అతడు ధావన్ కు క్యాచ్ ఇచ్చాడు. అప్పటికి స్కోరు ఎనభై ఐదు పరుగుల ఐదు వికెట్లు. అదే ఓవర్లో ఓ అవుట్ స్వింగర్ తో స్టోక్స్ ను కూడా అవుట్ చేసి ఇంగ్లాండ్ ను గట్టి దెబ్బతీశాడు ఇషాంత్. ఇషాంత్ వీరిద్దరి కన్నా ముందు మలన్ ను అవుట్ చేయడం ద్వారా తన వికెట్ల వేటను ఆరంభించాడు. లంచ్ సమయానికి ఎనభై ఆరు పరుగులకు ఆరు వికెట్లతో నిలిచిన ఇంగ్లాండ్ ఆట తిరిగి ఆరంభమైన వెంటనే బట్లర్ను కోల్పోయింది. ఈ వికెట్ ఇషాంత్ ఖాతాలోకే. ఎంతో సమయం పట్టదనిపించింది. కానీ పాత కథే పునరావృతమైంది. ఇంగ్లాండ్ను ఎనభై ఏడు పరుగులకు ఏడు వికెట్లకు పరిమితం చేసిన భారత్ ఓ సువర్ణావకాశాన్ని సృష్టించుకుంది. మహా అంటే ఇంగ్లాండ్ మరో ఇరవై నుంచి ముప్పై చేయగలదేమో అనిపించిన దశలో భారత్ ఛేదన అత్యంత తేలికమవుతుందనిపించింది. కానీ అద్భుతంగా బౌలింగ్ చేసి టపాటపా వికెట్లు తీసిన ముగింపు ముంగిట ఆగిపోవడం, లోయర్ ఆర్డర్కు పరిస్థితిని చక్కదిద్దే అవకాశం ఇవ్వడం భారత్కు పాత బలహీనతే. అది ఇప్పుడు మళ్లీ వెంటాడింది. తొలి ఇన్నింగ్స్లో బంతితో భారత్ను హడలెత్తించిన sam curran ఈసారి బ్యాట్తో భారత్ను దెబ్బతీశాడు. దాటిగా ఆడి ఎడాపెడా బౌండరీలతో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. అతడు రషీద్తో ఎనిమిదో వికెట్కు నలభై ఎనిమిది, బ్రాడ్ పదకొండు పరుగులతో తొమ్మిదవ వికెట్కు నలభై పరుగులు జోడించాడు. చివరికి ఉమేష్ యాదవ్ ఇరవై పరుగులతో రెండు వికెట్ల బౌలింగ్లో ఆఖరి వికెట్ రూపంలో వెనుదిరిగాడు. అంతకుముందు బ్రాడ్ను అవుట్ చేసి ishant sharma కెరీర్లో ఎనిమిదోసారి ఐదు వికెట్ల ఘనత సాధించాడు.